పులివెందుల ప్రాంతంలో ఉన్న చీనీ రైతులు వ్యాపారస్తుల బారి నుంచి మోసపోకుండా ఉండేదానికి ప్రభుత్వం పులివెందుల మార్కెట్ యార్డులో మండీలను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే రైతులే స్వయంగా మండీలకు తీసుకొని వచ్చేసి ఇక్కడ మార్కెట్ ఆధ్వర్యంలో వేలంపాట పెట్టి వేలంలో ఎవరు ఎక్కువ ధర చెల్లిస్తే వారికి చీనికాయలను అప్పగించి అదే రోజు సాయంత్రానికి రైతుకు సంబంధిత పాటదారు డబ్బులు చెల్లించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఇక్కడ వేలం పాటలు పెట్టిన 1-2 నెలలు సజావుగా జరిగింది. రైతులకు మంచి ధర కూడా రావడం జరిగింది. తరువాత రాను రాను ఇక్కడ ఉండే 10-15 మంది వ్యాపారస్తులు సిండికేట్గా ఏర్పడి రైతులను మోసం చేయడం జరుగుతోంది. గత 2-3 నెలలుగా పులివెందుల ప్రాంత చీనీ రైతులు తీవ్ర అన్యాయాలకు గురవుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. తోటల దగ్గరనే ఎక్కువ ధర మాకు వస్తూ ఉండేది. వీడికి వచ్చిన తర్వాత మేము అనేక వ్యయ ప్రయాసాలు కొట్టి ఇక్కడికి తీసుకొని వస్తే వీళ్ళందరూ కూడా సిండికేట్ అయి పెద్ద ఎత్తున మోసం చేస్తున్నారు. మేము ఆత్మహత్యలే శరణ్యమని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. గత 15 రోజుల క్రితం కూడా నేను ఒకసారి ఈ ప్రాంతానికి వచ్చి చూడడం జరిగింది. అంటే నేను ఆ సమయానికి వచ్చే కొద్దీ వేలంపాట కూడా పూర్తి కావడం జరిగింది. మేము బాగా జరుపుతున్నాం, పారదర్శకంగా చేస్తున్నామని చెప్పి వ్యాపారులు కానీ అటు వీళ్ళు సిబ్బంది కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ నేను వచ్చిపోయిన తర్వాత కూడా ప్రతిరోజు పుంకాను పుంకాలుగా పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ వ్యాపారస్తులు మోసం చేస్తున్నారు, అతి తక్కువ ధరకు పాడుకుంటున్నారు, మేము నష్టపోతున్నామని చెప్పిన పరిస్థితిలో ఈరోజు పాట సమయానికి రావడం జరిగింది. కానీ ఇక్కడ దురదృష్టవశాత్తు మార్కెట్ను నియంత్రించాల్సిన, రైతులకు మంచి చేయాల్సిన మార్కెటింగ్ సిబ్బంది నిస్తేజంగా ఉండడం జరిగింది. పాట మార్కెట్ సిబ్బంది కానీ లేకుంటే ఇతరులు కానీ పాడాల్సి ఉండగా ఎవరైతే చీనీకాయలు కొనుగోలు చేస్తారో వాళ్ళే పాట పాడుకుంటున్నారు. అంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళే సిండికేటే 10,000 అంటారు, 10,100 అంటారు, 11,000 అంటారు, 12,100 ఆడి క్లోజ్ అనడం చెప్పడం. అంటే ఎవరైనా ఇతరులు పాడాలన్నా కూడా పాడకోకుండా వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ బయటి వ్యాపారస్తులు, ఢిల్లీ వ్యాపారస్తులు కానీ లేకుంటే అనంతపురం వాళ్ళు కానీ లేకుంటే కర్నూలు ప్రాంతాలకు సంబంధించిన సిరివెల్ల వ్యాపారస్తులు కానీ వీరెవరిని కూడా పాడనీయకుండా గుత్తాధిపత్యంగా ఒక మోనోపోలీగా ఇక్కడ వ్యవహారం జరుగుతోంది. ఇందాక రైతులు అనేక మంది రైతులు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. 1-2 టన్నులు మాత్రము 20,000 22,000 ఇస్తారు, మిగతా అన్నీ కూడా 10,000 12,000 ధర చెల్లించేసి ఇంక పొమ్మని చెప్తారు. ఒకవేళ మాకు ఇష్టం లేదంటే ఇక్కడ నుంచి మేము సరుకు బయటికి తీసుకోపోలేము, ఇక్కడ నుంచి మళ్ళీ మరుసటి రోజు వీళ్ళకే మళ్ళీ ఇదే వ్యాపారస్తులకు మేము 5,000కు 6,000కు అమ్ముకోవాల్సిన దుస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన రేటుకు వాళ్ళు పెట్టిన రేటుకు మేము అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. దీని నుంచి మాకు ఈ మార్కెట్ యార్డు వలన లాభం కంటే నష్టం ఎక్కువ వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇప్పుడు పాటను పరిశీలించినప్పుడు కూడా నిన్న మొన్న అదే రకం కాయలు 14,000 15,000 పాడిన వాళ్ళు ఈరోజు 22,000 23,000 వరకు పాడడం జరిగింది. అంటే ఇక్కడ పెద్ద ఎత్తున వ్యాపారస్తులు సిండికేటే మోసం జరుగుతోంది. దీనికంతా కారణం మార్కెట్ యార్డ్ సిబ్బంది భారతదేశంలో చీనికాయల మార్కెట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ రోజు ఆ ముందు రోజు కానీ ఆ రోజు కానీ ఏ ఏ ధరలు అక్కడ వేలంపాటలో వ్యాపారస్తులు కొన్నారో దాన్ని గమనించి ఇక్కడ రైతాంగానికి కానీ లేకపోతే ఇక్కడ నియంత్రణ చేయాలి. మినిమం ఇంత పాట పాడాలని పెట్టినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటి వ్యవహారాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం సహించేది లేదు, క్షమించేది లేదు. మార్కెట్ యార్డ్ సిబ్బందిని కూడా స్పష్టంగా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు దగ్గరుండి రైతులకు న్యాయం జరిగేటంత వరకు ఖచ్చితంగా మీరు ఆఖరికాయ అమ్మేటంత వరకు కూడా రైతుల పక్షాన్ని నిలబడాలా, వ్యాపారస్తుల పక్షాల నిలబడితే మాత్రం కఠినాతి కఠిన చర్యలు తీసుకుంటా చెప్తున్నాం. అంతేకాకుండా వీళ్ళు చేసే మోసం కూడా 22,000 కొన్న కాయలను అదే లారీకి ఎత్తుతారు, 15,000 కొన్న లారీలు దాంట్లోనే కలిపేస్తారు, 10,000 కొన్న కాయలు దాంట్లోనే కలిపేస్తారు, 5,000 కొన్న లారీలు అంటే అమ్మే ధర మాత్రం అక్కడొక్కడే. ఢిల్లీలో కానీ బెంగళూరులో కానీ చెన్నైలో కలకత్తాలో కానీ టన్ను ధర అమ్మే రేటు మాత్రం ఒకటే, కానీ ఇక్కడ కొనుగోలులో మాత్రం తేడా ఉంది. ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుందంటే మండి వ్యాపారస్తులు పలకడం లేదు. కాబట్టి అవసరమైతే మరికొంతమంది వ్యాపారస్తులు ఇక్కడ కాంపిటీషన్ పెట్టేదానికి బయట నుంచి వ్యాపారస్తులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. అదనంగా రూములు కూడా కట్టించి కాంపిటీషన్ ప్రోత్సహించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలతో కూడా చర్చించి అవసరమైతే గతంలో ఇదే మార్కెట్లోనే అరటికాయల ధరలు తక్కువకు వచ్చినప్పుడు తగ్గినప్పుడు.